నమస్తే అండి, welcome to my channel. Tirumala శ్రీవారిని దర్శించుకోవటానికి పవన్ కళ్యాణ్ గారు ఆలయ నిబంధనలను పాటిస్తూ ఆ చట్టం అనేది బయట వ్యక్తులకు ఎలా వర్తిస్తుందో నాకు అలాగే వర్తిస్తుంది. చట్టం అనేది నీకైనా నాకైనా ఎవరికైనా చట్టం ఒకటే అనేటువంటి నిబంధన రావాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష పడాల్సిందే. తప్పు చేసిన వాళ్ళు నువ్వైనా నేనైనా ఇంకొకరైనా శిక్ష అనేది పడాల్సిందే. పెద్దవాడికి ఒక్క చట్టం, చిన్నవాడికి ఒక చట్టం అనేది ఉండటానికి వీల్లేదు. ఈక్వాలిటీ బిఫోర్ లా అనే విషయాన్ని ఆయన ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. చట్టాన్ని నాయకులే గౌరవించకపోతే చట్టాలు ఎట్లా అమలు అవుతాయి? ఎప్పుడో చెన్నారెడ్డి గారి ప్రభుత్వంలో చట్టం చేశారు. ఎవరైనా హిందువులు దేవాలయ సందర్శన చేసుకోవాలి అంటే డిక్లరేషన్ పైన సంతకం, హిందూయేతరులు హిందూయేతరులు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలి అంటే డిక్లరేషన్ పైన సంతకం పెట్టాలని ఒక నిబంధన పెట్టారు. ఎందుకంటే అక్కడ అన్యమత ప్రచారం జరుగుతుందని చెప్పి తిరుపతి యొక్క దీది పవిత్రత దెబ్బతింటుందన్న ఉద్దేశంతో ఆ రోజు చట్టం చేశారు. ఆ చట్టం చేసిన తర్వాత అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది కూడా సోమవారి దర్శనం చేసుకునేటప్పుడు డిక్లరేషన్ పైన సంతకం పెట్టి వెళ్ళినటువంటి వైనం. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? నా కులం అడుగుతున్నారు, నా మతం అడుగుతున్నారు, కాబట్టి నేను తిరుమల వెళ్ళట్లేదు, నా ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నానని చెప్పి మాట్లాడినటువంటి వైనం. ఏముంది, తిరుమల వెళ్ళొద్దని ఎవరన్నారు? ఒకవేళ ఆలయ నిబంధనల ప్రకారం మీరు క్రైస్తవ మతాన్ని ఆచరిస్తారు కాబట్టి తిరుమలకు వచ్చినప్పుడు డిక్లరేషన్ పైన సంతకం పెట్టమంటే సరిపోతుందిగా. దానికి ఆయన ఏం చెప్పాడు? మా నాన్న శ్రీవారికి వస్త్రాలు ఇచ్చారు, పట్టు వస్త్రాలు ఇచ్చారు, నేను సీఎంగా శ్రీవారికి పట్టు వస్త్రాలు ఇచ్చాను, కానీ ఇప్పుడు నా కులం అడుగుతున్నారు, నా మతం అడుగుతున్నారు అని చెప్పి దాన్ని ఏదో రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేసి చేయటం. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారో చూసి తెలుసుకోవాలి. పాలకులు ఎలా ఉండాలి అనే విషయం పైన ఉదాహరణ పవన్ కళ్యాణ్ గారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఈరోజు ఆలయ సందర్శన కోసం ఆయన ఇద్దరు కూతురులతో శ్రీవారిని దర్శించుకోవటానికి వచ్చారు. నిన్న మెట్ల మార్గంగా నడుచుకుంటూ స్వామివారి దర్శనానికి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు గాయత్రి గెస్ట్ హౌస్లో రాత్రి విశ్రాంతి తీసుకున్నారు. ఈరోజు ఉదయం స్వామివారిని దర్శించుకోవటానికి వెళ్లే ముందర తన యొక్క ఇద్దరు కూతురులో కూతురు క్రైస్తవురాలు కాబట్టి, అంటే వాళ్ళ మదర్ క్రిస్టియన్ కాబట్టి, ఆ అమ్మాయి చేత డిక్లరేషన్ పైన సంతకం పెట్టించి గార్డియన్గా ఆయన కూడా సంతకం చేసి ఆలయ నిబంధనల్ని, ఆలయ సాంప్రదాయాలను గౌరవించినటువంటి విధానం. తదుపరి ఆయన ఆలయ స్వామివారిని దర్శించుకోవటం, ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్ళి అక్కడ భక్తులతో కూర్చొని ఆయన భోజనం చేసినటువంటి వైనం అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనే పర్యవేక్షణ చేయొచ్చు. అన్నప్రసాదం ఎలా ఉంది ఏంటి దాని యొక్క ఆ క్వాలిటీని కూడా టెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆయన తన యొక్క మిత్రులతో కలిసి అక్కడికి వెళ్ళి తిరుపతి ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, దాంతోపాటు మరొక కొంతమంది మిత్రులతో ఆయన అక్కడ కూర్చొని అన్నప్రసాదాన్ని తీసుకునేటువంటి వైనం. ఇది కదా మరి ఆదర్శం. ఒక నాయకుడు చట్టాలను గౌరవిస్తే ప్రజలు గౌరవిస్తారు. ఆ విషయమే పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పారు. ఆయన ఏం చేశాడు? ఆయన నిష్ఠూరమాడి సోమవారి దర్శనాన్ని వాయిదా వేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆయనే వెళ్ళి ఆయన డిక్లరేషన్ పైన, తన కూతురు తరఫున డిక్లరేషన్ పైన సంతకం పెట్టి సోమవారం దర్శనం చేసుకుంటా చేసుకున్నటువంటి వైనం. ఇది కదా నాయకుడు అంటే, ఇలా కదా నాయకులు ఉండాల్సింది, ఇది కదా ఆదర్శం అంటే.